హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూస్తానండి. చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్కైనా ఇది రెజొనేట్ అవుతుంది అనమాట. చూసేది మెయిల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా, మ్యారేజ్ కాని కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో అయితే మాత్రమే మీ నేమ్తో తీస్తాం కాబట్టి, మీ పర్సన్ నేమ్తో తీస్తాం కాబట్టి అక్కడ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. వాళ్ళకి సంబంధించిన మెసేజ్లు ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అనమాట. వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు వాళ్ళకి మీ పైన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. అది పర్సనల్ రీడింగ్లో. ఇక్కడ ఇది జనరల్ రీడింగ్ అండి. జనరల్ రీడింగ్లో ఎవరి నేమ్తో తీయట్లేదు. ఇది ఎవరికి ఏ ఒక్క ఒక్క వ్యక్తికి మాత్రమే సంబంధించిన రీడింగ్ అవ్వదు అనమాట. ఇది మల్టీ అంటే ఫీలింగ్స్ అనేవి వస్తాయి అనమాట. ఇక్కడ అంటే ఒకే వ్యక్తికి సంబంధించి రావన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎవరి నేమ్స్ కాదు, ఓన్లీ ఎనర్జీస్తో తీస్తున్నాం కాబట్టి, ఎవరి నేమ్స్తో తీయట్లేదు కాబట్టి అందరికి సంబంధించినవి వస్తాయి అనమాట. మీరు అది చూసుకోండి. మీకు కనుక అండి ఇంకా ఇది ఓన్లీ రిలేషన్షిప్పే కాకుండా మీకు కెరియర్ గురించి కూడా మీరు ఏమైనా అడిగి తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఆస్ట్రాలజీ పరంగా కూడా అండి మీ డేట్ ఆఫ్ బర్త్ చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. మీ కెరియర్ గురించి దేని గురించి అయినా మీరు తెలుసుకోవచ్చు అనమాట. చూద్దాము ఫస్ట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది నేను తీస్తాను కార్డ్స్. చూద్దామండి ఫస్ట్ వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. నేను ఇక్కడ రీడింగ్ చేస్తున్నానండి. చేసేటప్పుడు మీరు లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి, మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఎనర్జీస్తో కార్డ్స్ తీస్తున్నాం కాబట్టి ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే, ఎందుకంటే ఎనర్జీస్ కనుక కనెక్ట్ అయితే మీకు సంబంధించిన మెసేజ్లు అనేవి ఇందులో వస్తాయి అన్నమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏ ఫీలింగ్స్ ఉన్నాయి, ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ ఏంటి. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతానండి. పెట్టిన తర్వాత మీకు రీడింగ్ అనేది నేను చెప్తాను.
చూద్దామండి వీటికి మెసేజెస్ క్లారిఫికేషన్ తీద్దాము. వీటికి మెసేజ్లకి ఫస్ట్ ఏం మెసేజ్లు వచ్చినాయి అనేది నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించవచ్చు, వాళ్ళ నేమ్ని మీరు తలుచుకోవచ్చు. ఎందుకంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి, మీకు సంబంధించిన మెసేజ్లు కూడా ఇందులో రావచ్చు అనమాట. అందుకని నేను చెప్తున్నాను అనమాట. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please clarification universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూద్దామండి ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. Seeing you my makes my day అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నిన్ను చూడడం నా రోజును అందంగా మారుస్తుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. మిమ్మల్ని చూడడం అంట వాళ్ళ రోజును అందంగా మారుస్తుందంట, అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. మిమ్మల్ని రోజు చూడాలనుకోవచ్చు, లేదంటే మీరు వాళ్ళకి వాళ్ళకి కనిపిస్తూ ఉండొచ్చు, చెప్పలేమన్నమాట. అందుకని వాళ్ళు మిమ్మల్ని చూడడంలో వాళ్ళకి ఆనందం ఉందన్నమాట చెప్తున్నారు, అందంగా మారుస్తుందంట వాళ్ళ రోజును. దీని క్లారిఫికేషన్ ఏంటో తీద్దాం యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్, నిన్ను చూడడం నా రోజును అందంగా మారుస్తుంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నిన్ను చూడడం నా రోజును అందంగా మారుస్తుంది అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ క్లారిఫికేషన్ యూనివర్స్. నిన్ను చూడడం నా రోజును అందంగా మారుస్తుంది అని ఎందుకు అంటున్నారు? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఇక్కడండి సిక్స్ ఆఫ్ వాన్స్ అని చూపిస్తుందండి. సిక్స్ ఆఫ్ వాన్స్ అండి సక్సెస్, అంటే ఒక సక్సెస్ దిశగా పరిగెట్టడం, అంటే రిలేషన్ని ఇంకా పెంచుకోవాలి, మెరుగుపరుచుకోవాలి, అంటే సక్సెస్ని ఇంకా మెరుగుపరుచుకోవాలని చూస్తున్నారు అనమాట. సక్సెస్ చేసుకోవాలి, రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నడిపించాలి అని అనుకుంటున్నారు అనమాట. ఇది న్యూగా ఇష్టపడే వాళ్ళు అవ్వచ్చు, క్రష్ అయినా అవ్వచ్చు అండి, లేదంటే ఫాస్ట్ రిలేషన్షిప్ వాళ్ళైనా మీ రిలేషన్ ఇంక ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి అనుకోవచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు చూపిస్తుంది అనమాట ఇక్కడ. ఇక్కడైతే అండి కొంతమందికి ఇక్కడ నాకు కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. కొంతమంది లైఫ్లో ఏవో రెండు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఆప్షన్స్ అంటే ఓన్లీ పర్సన్ అనే చెప్పలేము, ఫిజికల్గా అంటే వాళ్ళ కెరియర్ వైజ్ కానీ ఫ్యామిలీ వైజ్ కానీ ఎవరైనా ఉండొచ్చు. లే అట్లాగా రెండు ఉన్నాయి అడ్డుపడుతున్నాయి అనమాట. ఇప్పుడు మిమ్మల్ని చూస్ చేసుకోవాలా వాళ్ళని చూస్ చేసుకోవాలా అనేది వాళ్ళ కొద్ది డైలమా అనమాట. డైలమా అంటే కన్ఫ్యూజన్లో ఉన్నారనమాట, కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ ప్రజెంట్ అయినా కానీ వీళ్ళకి ముందుకు తీసుకెళ్లాలని నడిపించాలని కోరిక అయితే ఉందన్నమాట. అంటే సిచ్యువేషన్ కొంచెం బాగా లేకపోయినా కానీ వీళ్ళు ముందుకు వెళ్ళాలి రిలేషన్ పట్ల అన్నట్లుగా చూస్తున్నారు అనమాట. వాళ్ళకి తెలుసు అందులో అంటే ఇందులో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంత ఈజీ కాదని వాళ్ళకి తెలుసు అనమాట. కన్ఫ్యూజ్ అవుతున్నారు, అందుకే ఏం ఎలా వెళ్ళాలి ముందుకి అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. ఆ సిచ్యువేషన్ని అసలు ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియట్లేదు అనమాట వాళ్ళకి, అందుకని చెప్పి కన్ఫ్యూజ్ అవుతున్నారు. కన్ఫ్యూజ్ అయినా కూడా అండి ఈ పర్సన్ ఆ రిలేషన్ ఇంకా ముందుకి నడిపిస్తే బాగుండని అనుకుంటున్నారు అనమాట. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది కానీ ఇది ఫ్యూచర్కి ముందుకి నడిపించవచ్చు మీ రిలేషన్ని, అటువంటిది ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ ఏం మెసేజ్ వస్తుంది ఇక్కడ అనేది. I were never met someone like you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నేను మీలాంటి వ్యక్తిని ఎప్పుడూ కలవలేదు అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు అంటున్నారు ఏమంటున్నారంటే మీలాంటి వ్యక్తిని అంటే వాళ్ళు ఎప్పుడూ కలవలేదంట, చూడలేదంట, అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారనమాట. అంటే వ్యక్తిత్వం పరంగా కావచ్చు అండి, ఏదైనా అవ్వచ్చు. వాళ్ళ మనసులో ఒక ఫీల్ అయితే ఉంది మీ పైన, ఒక మంచి ఒపీనియనే కనిపిస్తుందండి ఇక్కడ. దానికి చూద్దాం క్లారిఫికేషన్ ఏంటి అనేది. నేను మీలాంటి వ్యక్తిని ఎప్పుడూ చూడలేదని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను మీలాంటి వ్యక్తిని ఎప్పుడు చూడలేదు అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నేను మీలాంటి వ్యక్తిని ఎప్పుడూ చూడలేదు అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్కి క్లారిఫికేషన్ ఇవ్వండి ప్లీజ్, యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. డెవిల్ ఎనర్జీ అండి, బాగా అట్రాక్షన్ కనిపిస్తుంది ఈ పర్సన్కి, అట్రాక్షన్ మీద అట్రాక్షన్. ఇక్కడ నాకు ఎక్కువ అట్రాక్షన్ కనిపిస్తుంది అనమాట. ప్రేమ ప్రేమ లేదా అంటే అండి ప్రేమ కన్నా మించి అట్రాక్షన్ ఎక్కువ కనిపిస్తుంది అనమాట. నేను వచ్చిన ఎనర్జీస్ చెప్తున్నాను అనమాట, అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుందండి, అందువల్ల కూడా కన్ఫ్యూజ్ అవుతూ ఉండొచ్చు అనమాట. థర్డ్ పార్టీ అంటే మీ రిలేషన్షిప్లో మీ మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళు థర్డ్ పర్సన్ అవుతారనమాట. అది ఎవరైనా అవ్వచ్చండి. లస్ట్ కనిపిస్తుంది మీ మీద, లస్ట్ అంటే లస్ట్ ఇంటిమసీ నాకు ఎక్కువ కనిపిస్తుంది అనమాట ఇక్కడ, అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి. కొంతమందికి అండి ఈ పర్సన్కి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ కూడా ఉండొచ్చు అనమాట, అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే మీకు అర్థం చేసుకోవచ్చు, అది జెంట్స్కి వేరేలాగా ఉంటాయి, లేడీస్కి వేరేలాగా ఉంటాయి అనమాట. అలాగా బ్యాడ్ హ్యాబిట్స్ కూడా కనిపిస్తుంది. కొంతమంది డ్రింక్ స్మోకింగ్ అవ్వచ్చు, ఇంకా లేడీస్కి అయితే ఇంకేదైనా ఉండొచ్చు అట్లా అనమాట. అట్లాంటి ఏదో కనిపిస్తుంది అనమాట. నాకు ఇక్కడ వస్తున్న ఎనర్జీ అయితే ఆ విధంగా ఉంది. చాలా చాలా ఫ్యాషన్ ఉందండి, ఇక్కడ చూపిస్తుంది కదా, చాలా చాలా ఫ్యాషన్ ఉంది అండ్ అట్రాక్షన్ కూడా ఉంది ఈ పర్సన్కి. అందుకే వాళ్ళు అనుకుంటున్నారనమాట మీలాంటి వ్యక్తిని వాళ్ళు ఎప్పుడు చూడలేదంట. మరి అందం మరి ఆకర్షిస్తుందో మరి ఏం ఆకర్షిస్తుందో వాళ్ళకి మాత్రం ఆ విధంగా అనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ చూద్దామండి. You worry so much అని చెప్పి చెప్తున్నారు అనమాట. నువ్వు చాలా ఆందోళన చెందుతున్నావు అంటున్నారండి. మీరంటే చాలా ఆందోళన చెందుతున్నారంటే భయపడుతుండొచ్చు లేదా ఆందోళన చెందుతున్నారంట మీరు. అందుకే వీళ్ళు అంటున్నారనమాట మీరు ఎందుకో వర్రీలో ఉన్నారు, ఆందోళన చెందుతున్నారని వాళ్ళు అంటున్నారనమాట. ప్లీజ్ యూనివర్స్ దీని క్లారిఫికేషన్ ఏంటో తీద్దాం. ప్లీజ్ యూనివర్స్ చూసేది చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, నువ్వు చాలా ఆందోళన చెందుతున్నావు అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please connect the energies universe. నువ్వు చాలా ఆందోళన చెందుతున్నావు అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, దీని క్లారిఫికేషన్. క్యూన్ ఆఫ్ సోర్స్ అండి. క్యూన్ ఆఫ్ సోర్స్ అనేది కనిపిస్తుంది అనమాట. ఆందోళన అంటే మీ లైఫ్లో ఎవరో అడ్డుపడే పర్సన్ ఉన్నారని కూడా అనుకోవచ్చు అనమాట. ఆ పర్సన్ వల్ల మీరు కొంచెం భయపడుతున్నారు అనే విధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. ఎవరో మిమ్మల్ని చాలా కంట్రోల్గా పెట్టే పర్సన్, ఒక స్ట్రాంగ్ పర్సన్ మీ లైఫ్లో ఉన్నారు, వాళ్ళ వల్ల మీరు కొంచెం భయపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారని కూడా వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఇక్కడ చూడండి, చాలా మొండి పర్సన్ ఎవరో ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. మొండిగా కటువుగా ఉండే వాళ్ళు ఉన్నారు కదా, అటువంటి వాళ్ళు మీ లైఫ్లో కూడా ఎవరో ఉన్నారని వాళ్ళ ఫీలింగ్ అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. మీకు ప్రేమ ఉన్నా అందుకే మీరు బయటికి పొక్కట్లేదు, ముందుకు రావట్లేదు అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే స్టబ్బాన్గా ఉండిపోవడం అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. అంటే లోపల ప్రేమ ఉంది కానీ మీకు చెప్పుకోలేక మీకు భయము భయం పడుతున్నారు, ముందుకు రావాలంటే ఎవరో ఆపే వ్యక్తులు ఉన్నారు మీ లైఫ్లో అనే విధంగా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. అందుకే నువ్వు చాలా వర్రీ అవుతున్నావు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I feel the love అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే నేను ప్రేమను అనుభవిస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారంట ప్రేమను, అట్లాంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది అనమాట. వాళ్ళు చాలా చాలా ఫీల్, నాకు అక్కడ అట్రాక్షన్ ఎక్కువ కనిపిస్తుంది అని చెప్పాను. ఇక్కడ లవ్ కూడా చూపిస్తున్నారు అనమాట. Please universe angels please connect the energies universe. నేను ప్రేమను అనుభవిస్తున్నాను. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe I feel the love అని ఎందుకు అంటున్నారు? I feel the love అని ఎందుకు అంటున్నారు universe angels? Please accurate reading ఇవ్వండి, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి.
చాలా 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 పెయిన్ అనుభవిస్తున్నారండి వీళ్ళు. చాలా చాలా పెయిన్ అనమాట. అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంది కదా మీ పైన, మీరేమో రాలేకపోతున్నారు అనమాట. కన్ఫ్యూజ్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ లైఫ్లో ఒక ఆప్షన్ ఉండొచ్చండి, వాళ్ళ లైఫ్లో కూడా ఎవరైనా ఉండొచ్చు. అది ఎవరైనా చెప్పలేము, అది ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు అనమాట. మీ సిచ్యువేషన్లో మీకు ఎవరు అడ్డుగా ఉంటే అది మీకైనా మీ పర్సన్కైనా మీరు అక్కడ చూసుకోవాల్సి ఉండిద్ది. ఇక్కడైతే ఒక హోప్ ఉంది, ఎన్ని జరిగినా కానీ ఈ నెగిటివిటీ మొత్తం ఎండ్ అయ్యిద్ది. ఏదైనా సరే ఒక హోప్, ఆశతో ఉన్నారు. ఎందుకంటే మీకు కూడా వీళ్ళంటే చాలా ప్రేమ ఉందని వీళ్ళు నమ్ముతున్నారు కాబట్టి ఒక హోప్తో అయితే ఉన్నారనమాట. ఆశ పెట్టుకొని ఉన్నారు. ఇంకా మీకు ఎలా మీకు ఎటువంటి అంటే మీకు సిచ్యువేషన్స్ రాలేకపోతున్నా, మీకు ఇబ్బంది పెడుతున్నా కానీ మీకు ఇబ్బంది పెడుతుండడం వల్ల మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళలేకపోతున్నారనే విధంగా ఫీల్ అవుతున్నారు అనమాట. కానీ మీకు వాళ్ళంటే ఇష్టం ఉందనే ఒక ఆశతో, హోప్తో ఉన్నారనమాట. ప్రజెంట్ అయితే నా చేతుల్లో ఏమీ లేదు అనే విధంగా ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా. నేను ఏజ్ ఏం చేయలేకపోతున్నాను అన్నట్లుగా ఆలోచిస్తున్నారు, మీరేం చేయలేకపోతున్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అన్నట్లుగా ఆలోచిస్తున్నారు అనమాట. ప్రజెంట్ అయితే అట్లా ఉందన్నమాట సిచ్యువేషన్ అయితే. అంటే స్టక్ ఎనర్జీలో ఉన్నారనమాట, ఏం అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. వాళ్ళు కూడా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, మీకు కూడా ఒక కన్ఫ్యూజన్ ఉందన్నమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుందండి. నాకైతే ఇక్కడ అదే మెసేజ్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. I see you in myself అని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను నిన్ను నాలోనే చూస్తున్నాను అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళంటే వాళ్ళలోనే మిమ్మల్ని చూసుకుంటున్నారంట. ఇంకేం చేస్తారో అంతకన్నా ఇంకా ఏం చేయలేరు. ఇక్కడ నాకు అదే కనిపిస్తుంది మెసేజ్. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. Please universe angels, please clarification universe. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను నాలోనే చూస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification. నేను నిన్ను నాలోనే చూస్తున్నానని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇక్కడ అండి. ఏదో అంటే రిలేషన్ని ఎలాగా సక్సెస్ చేయాలంటే జస్ట్ జస్టిస్ ఎలా చేయాలి, న్యాయం చేయాలని అర్థం కావట్లేదు వాళ్ళకి. వాళ్ళే ఓకే నా లైఫ్ న్యాయం జరిగిద్ది, నేను చేసుకోగలను అనుకుంటున్నారు, న్యాయం చేయగలను, మీకు న్యాయం చేయగలను అనే విధంగా అనుకుంటున్నారు అనమాట. అంటే వాళ్ళ లైఫ్కి వాళ్ళు న్యాయం చేసుకోవాలని, వాళ్ళ ఫ్యామిలీకి కానీ మీకు కానీ న్యాయం చేయాలని అనుకుంటున్నారు అనమాట. అటువంటి న్యాయం అనేది కనిపిస్తుంది. కానీ ప్రజెంట్ ఏమనుకుంటున్నారంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్గా ఉంచుకుంటూ, బ్యాలెన్స్డ్గా ఉంచుకుంటూ, వాళ్ళల్లో వాళ్ళే ఆనుకుంటూ అన్నీ జస్టిస్ జరిగిద్ది, న్యాయం జరిగిద్ది అనే విధంగా ఆలోచించుకుంటూ ఉంటున్నారనమాట. అటువంటిది కొంతమంది ఏదైనా హెల్పింగ్ నేచర్ హెల్ప్ చేస్తూ ఉండొచ్చండి. అది మీరు చేశారో లేదా మీ పర్సన్ చేస్తున్నారో కానీ అటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మీ పర్సన్కి మీరన్నా చేసి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ కన్నా మీ మీ పర్సన్ కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. అటువంటి సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుంది మనీ పరంగా, దేనిపైనగా అనమాట, దేని వైజ్గా హెల్పింగ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చాలా చాలా ఎమోషన్స్ అనేది ఓవర్ఫ్లో అవుతున్నాయి అనమాట. ఓవర్ఫ్లో అంటే చెప్పలేనన్ని ఎమోషన్స్ వాళ్ళు దాగి ఉన్నాయన్నమాట. చాలా చాలా ఎమోషన్స్ ఉన్నాయండి. వాటిని అన్నిటిని ఎట్లా బయటకు తీసుకురావాలి, ఎట్లా చెప్పుకోవాలి, చెప్తే ఈ పర్సన్కి అర్థం కాకలే అర్థం కాలేకపోతుంది అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే మీరు సరిగ్గా అర్థం చేసుకోలేకపోతున్నారు వాళ్ళ ఫీలింగ్స్ని అన్నట్లుగా ఉన్నాయి. వాళ్ళకి మాత్రం చాలా ఇష్టం ఉంది, ఇంటిమసీ కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తుంది ఇక్కడ నాకు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I knew it all L along అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి ఇక్కడ నాకు అది అంతా తెలుసు అని చెప్పి చెప్తున్నారు. ఏదో వాళ్ళకంతా అంతా తెలుసు అంట, ఆ విధంగా చెప్తున్నారు అనమాట. మెసేజ్ అయితే ఈ విధంగా వస్తుంది. ఏదో వాళ్ళకి అన్నీ తెలుసు అంటే విషయాలన్నీ, సిచ్యువేషన్స్ అన్ని అన్నీ తెలుసు అనమాట. తెలుసు కానీ వాళ్ళు అందుకని మిమ్మల్ని అడుగుతుంటుంటారు, లేదంటే ఇబ్బందిగా అనిపించినప్పుడు మీరు ఏదైనా ఇబ్బందిగా ఉందని చెప్పినప్పుడు మళ్ళీ వాళ్ళు సైలెంట్ అయిపోవడం అనమాట. అలాగే ఏదో జరుగుతుందనమాట. అందుకే వాళ్ళు అంటున్నారు నాకు అంతా తెలుసు అన్నట్లుగా చెప్తున్నారు. ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది, దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. నాకు అంతా తెలుసు అని ఎందుకు అంటున్నారు, ఏం తెలుసు వాళ్ళకి? Please universe angels, please clarification. Heart break సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఈ మధ్యలో ఎవరో మీ మధ్యలో ఎవరో థర్డ్ పర్సన్ ఉన్నారు, అన్నీ ఉన్నాయి, సిచ్యువేషన్లు బాగాలేదని తెలుసు వాళ్ళకి, వాళ్ళు బాధపడుతున్నారు, మీరు బాధపడుతున్నారని వాళ్ళకి తెలుసు. అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. బాధ అయితే కనిపిస్తుందండి, వాళ్ళని వాళ్ళు బాధ పెట్టుకుంటున్నారు, మీరు బాధపడుతున్నారని వాళ్ళకి తెలుసు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. మీ మధ్యలోనూ వాళ్ళ మధ్యలోనూ థర్డ్ పర్సన్స్ కూడా ఉన్నారన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక నాకు వస్తుంది ఏంటంటే ఏమైనా కమ్యూనికేషన్ చేస్తే గొడవలు అవుతాయి, మళ్ళీ బాధలు, మళ్ళీ ఒకళ్ళను ఒకళ్ళని హగ్ చేసుకోవడం అంటే ఇయే కదా, మాట్లాడుకుంటూ ఉంటే మాటలు పెరుగుతాయి, దానివల్ల ఏయో ఒకటి గొడవలు, ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అనమాట. కమ్యూనికేషన్ వల్ల ప్రాబ్లమ్స్ అనమాట. అటువంటి చూపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళకి ఈ మళ్ళీ గొడవలు అవుతాయేమో, ఏమైనా జరుగుతాయేమో అనే భయం భయం అనమాట. అందుకని ఆగుతున్నారు. మనసు బాధగా ఉంటున్నా కానీ, కష్టంగా ఉంటున్నా కానీ అలా ఓర్చుకొని ఉంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు కనిపిస్తుంది. అందుకే వాళ్ళు అంటున్నారు వాళ్ళకి అన్నీ తెలుసు, సిచ్యువేషన్స్ అన్నీ వాళ్ళకి తెలుసు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ వస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I am trying my best to forgive అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే క్షమించడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను అని చెప్తూ చెప్తున్నారండి. ఏదో అంటే తప్పు జరుగుంటే, ఒకవేళ మీ వల్ల ఏ మీరు ఏదైనా తప్పు చేశారని వాళ్ళు అనుకుంటే క్షమించడానికి అంటే వాళ్ళు చా వాళ్ళ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి. ఇది చూద్దాము దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది. అంటే ఇది జనరల్ రీడింగ్ అండి. మెసేజ్లు అనేవి అంటే మల్టీ వస్తాయి అనమాట.
ఎవరికి ఏది కనెక్ట్ అయితే మీరు అది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒకరికే సంబంధించి రాదు, మీరు చూసుకోండి మీ మీరు సిచ్యువేషన్స్లో ఎటువంటి మెసేజ్ అంటే మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది దాన్ని బట్టి మీరు ఈ మెసేజ్లను కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను చూస్తున్నాను ఫస్ట్ ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే క్షమించడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను అంటున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటో చూద్దాము. క్షమించడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను, క్షమించడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? క్షమించడానికి నా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. కన్ఫ్యూజ్, మళ్ళీ కన్ఫ్యూజ్ వచ్చిందండి, ఏం అర్థం కావట్లేదు అనమాట. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది, మీరు చాలా స్టక్ అయిపోయారు అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. ఏదో తప్పు జరిగింది, ఎటువంటి రియాక్షన్ అంటే ఏ ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారనమాట, స్టక్ అయిపోతున్నారనమాట. ఆ విధంగా వాళ్ళు అనుకుంటున్నారండి, మీరు చాలా స్టక్ అయిపోయారు అన్నట్లుగా అనుకుంటున్నారనమాట. అంటే ఇంకా మళ్ళీ ముందుకు వస్తారో రారో మీరు కూడా ఈ రిలేషన్లోకి అనే కన్ఫ్యూజన్, భయం అనేది వాళ్ళకు ఉందన్నమాట. ఇష్టం ఉందని మీకు వాళ్ళకి తెలుసు, కానీ ఒక కన్ఫ్యూజన్ కూడా ఉందన్నమాట. మీరు ఒక ముందుకు వస్తారో రారో, మీ ముందర ఇట్లా ఆప్షన్స్ అంటే ఏదైనా ఉండొచ్చు, అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, దాన్ని దాటి మీరు బయటకు వస్తారో రారో అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. చాలా చాలా మీరు చాలా కంట్రోల్గా ఉంటున్నారు, మీ ఎమోషన్స్ని చాలా బ్యాలెన్స్గా పెట్టుకోగలుగుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వీళ్ళకైతే ఎమోషన్స్ ఓవర్ఫ్లో అవుతూ ఉన్నాయి, మీరు మాత్రం కంట్రోల్గా ఉంటున్నారేమో అని వీళ్ళ వీళ్ళు అనుకుంటున్నారు అనమాట. కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు మీరు అన్నట్లుగా వీళ్ళు అనుకుంటున్నారండి. అందుకే అండి వాళ్ళు అంటున్నారు మీ లైఫ్లో ఏవో కొన్ని ఆప్షన్స్ ఉంది, అందువల్ల కూడా వాళ్ళు మిమ్మల్ని క్షమించాలని అనుకుంటున్నారంట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీరు చాలా ఆయన కంట్రోల్లో ఉండగలుగుతున్నారు అన్నట్లుగా చెప్తున్నారు. నెక్స్ట్ మెసేజ్ చూద్దాము. ఇక్కడ I never meant to hurt you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నేను నిన్ను బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు అంటున్నారండి. వాళ్ళు అంటున్నారు మిమ్మల్ని బాధ పెట్టాలని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదంట. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది తీద్దాము. Please universe angels, please connect the energies universe. ఏమంటున్నారు? నేను నిన్ను బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe angels. Gratitude, gratitude, gratitude. నేను నిన్ను బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. The chariot అనమాట. పరుగులు తీయాలి అనుకుంటున్నారు, అంటే బాధ పెట్టాలని అనుకోవట్లేదు. చాలా చాలా లెసన్స్ నేర్చుకున్నారండి ఈ రిలేషన్షిప్లోకి వచ్చిన తర్వాత అనమాట. చాలా చాలా ప్రాబ్లమ్స్ను ఫేస్ చేశారనమాట, కొన్ని కష్టాలు అనేవి ఎదుర్కొన్నారు, అటువంటి ఇది కనిపిస్తుంది అనమాట. కొన్ని ఫైటింగ్లు కూడా జరిగినాయి, డిషుమ్ డిషుమ్స్ అనమాట ఇక్కడ జరిగినాయి. అటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది అనమాట. అయినా కానీ వీళ్ళు ఇంకా మీరే కావాలని కోరుకుంటున్నారండి, ఒక ఆశతో హోప్తో ఉన్నారనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుందండి.
ఇక్కడైతే ప్రజెంట్ అయితే ఏం చేయలేని సిచ్యువేషన్, అంటే లోన్లీగా ఒంటరిగా బాధపడుతూ ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అనుకుంటారనమాట, అసలు ఎందుకు వచ్చింది సరా ఈ రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా, అసలు ఏమొద్దు నా లైఫ్లో, అసలుకి పెళ్ళి వద్దు, ఏమి వద్దు, అసలు ఏమొద్దు, వైరాగ్యంగా వెళ్ళిపోవాలి అన్నట్లుగా ఉంటారనమాట. అంటే అటువంటి ఆలోచన కూడా ఒక్కోసారి వస్తుంది అనమాట. ఎందుకంటే ఈ బర్డన్స్ ఇవన్నీ ఫేస్ చేయలేక చాలా ఒక్కోసారి ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకు వచ్చి వచ్చాను అసలు ఈ రిలేషన్లో అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఏం అర్థం కాని పరిస్థితి అనమాట. అంటే ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచించడం అనమాట, నాకు ఏం వద్దు, ఇంక పెళ్ళిళ్ళు వద్దు, ఏమొద్దు, అసలు నాకు ఏ రిలేషన్ వద్దు అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఒక్కొక్కసారి అలా ఉంటుంది. ఈ చేసి చేసి యుద్ధం చేసి చేసి అంటే రిలేషన్షిప్ కోసం ఒక్కోసారి అలసిపోయి ఈ రకంగా ఉంటుంది అనమాట. వీళ్ళ ఆలోచనలు అనేవి ఈ రకంగా మారుతూ ఉంటాయి అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తూ ఉందండి. చూద్దామండి. ఇక్కడ బాటమ్ ఆఫ్ డెక్ ఏమొస్తుందంటే I could lose myself in love in love అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నేను నీలో నన్ను కోల్పోవచ్చు అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు అనుకుంటున్నారు అనమాట ఇంకా మీలో వాళ్ళు లేరు, ఇంకా ఏమో లేరని ఒక భయం కూడా అనిపిస్తుంది. ఒక్కోసారి చెప్పాను కదా, ఒక్కోసారి వైరాగ్యంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా లేదేమో నా రిలేషన్ ఇంతవరకేనేమో అన్నట్లుగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఈ బంధం ఇంతటితో అయిపోయిందేమో, ఇంకా లేనేమో, నేను వీళ్ళ మనసులో లేనేమో అనే ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తూ ఉంటాయి. అట్లాంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది. ఒక్కోసారి హోప్తో ఉంటారండి, ఆశతో ఉంటారు, ఒక్కోసారి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. ఇంకా నేను మీ మనసులో లేనేమో అనే విధంగా ఆలోచిస్తూ ఉంటారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్లు వస్తున్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.